హాయ్ అండి, welcome to my channel Brosis vlogs Vizag. ఈరోజు వీడియోలో అయితే త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మా ఇంట్లో వినాయక చవితి ఎలా చేసుకున్నామో ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను వినాయక చవితి గురించి కొంచెం చెప్దామని చేశానన్నమాట వీడియో. వినాయక చవితికి అయితే మట్టి వినాయకులనే ప్రిఫర్ చేయండి. మట్టి వినాయకుని తీసుకొని దాన్ని మనం కొంచెం వెరైటీగా డెకరేట్ చేసుకుంటే మన క్రియేటివిటీ కనబడుతుంది. నేనైతే ఒక సంవత్సరం అయితే పంచె కట్టాను బ్లౌజ్ పీస్తో పట్టు వస్త్రంలాగా. ఒకసారి అయితే పసుపు మొత్తం రాశాను అనమాట. ఒకసారి అయితే కొత్త కర్చీఫ్ని పసుపులో ముంచి అది కొంచెం ఆరిన తర్వాత స్వామివారికి కట్టాను అనమాట. తలపాగా కూడా ఇంకో కర్చీఫ్ తీసుకొని కట్టాను అనమాట. బాగుంటుంది అలాగా మనం చేసుకుంటే, దాని గురించే ఆలోచిస్తాం కదా ఎక్కువ, అలా వెరైటీగా చేయాలనుకున్నప్పుడు, అందువల్ల అనమాట. చూడండి, ఇదైతే ఒక సంవత్సరం బర్త్డే కదా అని డైరీ మిల్క్లతో డెకరేట్ చేశాను అనమాట. అప్పటికి యూట్యూబ్ చేయలేదు కదా, వీడియోస్ అవి తీయలేదు, ఓన్లీ ఫొటోసే తీసాను అనమాట. చూడండి, అన్నీ మట్టి వినాయకులే ఉంటాయి మ్యాక్సిమం. ఇదైతే లాస్ట్ ఇయర్ ఉండ్రాళ్ళతోని దండ చేసి వేసాను అనమాట. మళ్ళీ కాసుల పేరు కూడా వేసాను. వస్తువులు కూడా అవైలబిలిటీ బట్టి వేస్తానమాట. బుక్స్ అవి పెడతారు పిల్లలు అయితే దగ్గరగా. పూజల్లో అయితే పిల్లలు బాగా పార్టిసిపేట్ చేస్తారు, హెల్ప్ చేస్తారు నాకు. చూడండి, పూలదండ అయితే నేను వీడియో చేశాను కదా, ఆ విధంగా వేసాను అనమాట last year. Thank you for watching Brosis vlogs Vizag.